కబ్జాలకు గురవుతుంది ఫెన్సింగ్ లేకపోవడం వల్ల. దాన్ని ఫెన్సింగ్ వేసి రక్షించడమే కాకుండా ఆ స్థలంలో ఏవైతే అక్రమ నిర్మాణాలు కిర్బీ షీట్తో వచ్చినాయో వాటిని కూల్చివేసి ఈ 4 ఎకరాల్లో మల్లంపేటలో ప్రభుత్వ స్థలం ప్రతి వర్షాకాలంలో స్కూల్ స్థలం ఏదైతుందో ఆ స్కూల్ బిల్డింగ్ ప్రతి వర్షాకాలంలో కూలిపోతున్నాయి కాబట్టి ఆ స్కూల్కు సంబంధించిన ఏదైతే మళ్ళీ షిఫ్ట్ చేసి ఔటర్ రింగ్ రోడ్ పక్కన 258లో కానీ కేటాయించాలని, లేకపోతే ఏదైతే గతంలోనే మున్సిపల్ అధికారులు దాన్ని మార్కెట్ రైతు బజార్గా తీర్చిదిద్దడానికి కొంత పని చేసారు కాబట్టి 258 రైతు బజార్ కానీ లేకుంటే ప్రభుత్వ పాఠశాల కానీ ఏర్పాటు చేయడానికి కేటాయించాలని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా 55 సర్వే నెంబర్ ఏదైతుందో ఈరోజు కట్టెల మండి వేసుకొని దాన్ని కబ్జా చేసుకొని కొందరు వ్యక్తులు దర్జాగా వాడుకుంటున్నారు. ఆ పక్కనే ఏదైతే టెంపుల్ పక్కనే బస్ స్టాప్ బస్సులు వచ్చి నైట్ పార్కింగ్ చేస్తున్నారు. అది ఏదైతే బస్సుల డ్రైవర్లకు, కండక్టర్ల బస్సులకు పార్కింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి బస్ డిపో కోసం కేటాయించమని చెప్తున్నాం. అదేవిధంగా 258 కానీ 55 కానీ ఈ రెండు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని కాపాడి ఏదైతే ప్రజా అవసరాలు కేటాయించాలని, ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి మళ్ళీ కబ్జాలకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి తక్షణమే దానిపైన పూర్తి స్థాయిలో సర్వే చేసి ఏదైతే హైడ్రా కానీ కలెక్టర్ కానీ అనుమతులు తీసుకొని తక్షణమే దానిపైన ఏదో ఫెన్సింగ్ వేయడమే కాకుండా ప్రజా అవసరాలకు స్కూలుకు కానీ మార్కెట్ యార్డ్ కానీ అదేవిధంగా బస్ డిపో కానీ కేటాయించాలని ఈరోజు కోరడం జరిగింది. వారు త్వరలోనే దీనిపైన హైడ్రాకును తర్వాత కలెక్టర్కు లెటర్ రాసి అనుమతి తీసుకొని ప్రజా అవసరాలకు దాన్ని వినియోగించే విధంగా ఏర్పాట్లు చేస్తామని ఎంఆర్ఓ గారు చెప్పడం. ధన్యవాదాలు.